మేము మా చోట మా జాగా ఉంది, మా ఇల్లును మేము సరిదిద్దుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా ఆ రోజులలో అడగడం జరిగింది. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వము 10-12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లులో కూడా అప్పుడు ఎవరైతే జాగా ఉందో వాళ్ళందరికీ ఆ రోజులలో 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చోట్ల కూడా 5 లక్షల రూపాయలు మనం ఇద్దాము, వాళ్ళు వారు కట్టుకొని సరిగా. కానీ ఏదైతే ప్లాను గవర్నమెంట్ ఇచ్చిందో 600 స్క్వేర్ ఫీట్ మీరందరూ కూడా దాని ప్రకారంగానే కట్టుకోవాలి. ఎందుకంటే దాని వయలేషన్ ఉంటే మళ్ళీ మీరు వచ్చి లీడర్లను సార్ నేను ఒక 50 ఫీట్ వయలేట్ చేసినాను, నాకు బిల్లు ఇవ్వమంటే కంప్యూటర్ ఒప్పుకోదమ్మా. మీరందరూ కూడా గమనించాలి, మీరు కంప్యూటర్ ఒప్పుకోదు. ఏదైతే డైరెక్షన్స్ ఇచ్చిందో స్కీమ్ ఉన్నదో దాని ప్రకారంగానే చేయాలి. మా నాయకులందరినీ కూడా కోరుతున్నాను, మీరు కూడా ప్రజలకు చెప్పేటప్పుడు దీని గురించి స్పష్టంగా వారికి అవగాహన కల్పించండి. కల్పిస్తే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. మీకు నిధుల కోసం కూడా చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు నిధులు వస్తాయా లేదా. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా బిల్లు చెల్లించే బాధ్యత మన ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, నేనున్నాను, మా మేయర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. మీకు డెఫినెట్లీ మీకు ఏదైతే నిధులు రావాలనో ఆ నిధులన్నీ కూడా ఇస్తామని చెప్పి మీకు భరోసా ఇప్పిస్తున్నాము.